Hi friends, welcome to Biology for D S C. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, అధ్యాపన శాస్త్రం బిఎడ్ జీవశాస్త్ర బోధనాభ్యసన శాస్త్రం టూ అనే ఈ మెథడాలజీ న్యూ టెక్స్ట్ బుక్లో మూల్యాంకనం పార్ట్ టూ వీడియోని చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు Biology for D S C ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned, keep watching. మాపనం ఒక వస్తువు లేదా సంఘటన యొక్క లక్షణానికి ఒక సంఖ్యని ఇవ్వడం అనేది మాపనం అవుతుంది. ఒక సం ఒక వస్తువు లేదా సంఘటన యొక్క లక్షణానికి ఒక సంఖ్యని ఇవ్వడం, ఒక వస్తువు లేదా సంఘటన యొక్క లక్షణానికి సంఖ్యని ఇవ్వడం అనేది మాపనం అవుతుంది. ఈ సంఖ్యను ఇతర వస్తువులతో లేదా సంఘటనలతో పోల్చవచ్చు. ఒక భౌతిక రాశిని ఇంకొక భౌతిక రాశితో పోల్చి అది పెద్దదా చిన్నదా నిర్ధారించు ప్రక్రియగా మాపనాన్ని భావించవచ్చు. ఒక భౌతిక రాశిని ఇంకొక భౌతిక రాశితో పోల్చి అది పెద్దదా చిన్నదా నిర్ధారించు ప్రక్రియగా మాపనాన్ని భావించవచ్చు. ఒక భౌతిక రాశిని ఇంకొక భౌతిక రాశితో పోల్చి అది పెద్దదా చిన్నదా నిర్ధారించు ప్రక్రియగా మాపనాన్ని భావించవచ్చు. వస్తువు యొక్క పరిమాణం, సామర్థ్యం యొక్క సంఖ్యను నిర్ధారించే ప్రక్రియ మాపనం. వస్తువు యొక్క పరిమాణాన్ని కానీ వస్తువు యొక్క సామర్థ్యాన్ని కానీ వస్తువుకి ఒక సంఖ్యని నిర్ధారించే ప్రక్రియనే మాపనం అంటాం. వేరు వేరు సాధనాల ద్వారా మాపనం చేయవచ్చు. సాధనాలు ఉపయోగించి మాపనం చేయవచ్చు. విద్యార్థుల యొక్క మాపనానికి ఉదాహరణలు ఏంటి? విద్యార్థులు సాధించిన ప్రగతిని పరీక్షల ద్వారా మాపనం చేయవచ్చు. వాతావరణంలోని ఉష్ణోగ్రతను థర్మామీటర్తో మాపనం కొలవచ్చు అనమాట. ఒక తరగతి గది పొడవు వెడల్పులను టేపుతో కొలవవచ్చు. అంటే ఇక్కడ పరీక్షలు కూడా మాపనానికి ఉదాహరణ. థర్మామీటరు వాతావరణంలో ఉష్ణోగ్రతను కొలిచే థర్మామీటరు మాపనానికి ఉదాహరణ. తరగతి గది పొడవు వెడల్పును టేపుతో కొలుస్తారు కదా, టేపు కూడా మాపనానికి ఉదాహరణ. మాపనం అనేక శాస్త్ర విషయాలలో ప్రధాన భాగంగా ఉంటుంది. భౌతిక, జీవ, సామాజిక, మనోవిజ్ఞాన శాస్త్ర రంగాల్లో చాలా ముఖ్యమైనది మాపనం. భౌతిక, జీవ, సామాజిక, మనోవిజ్ఞాన శాస్త్ర రంగాలలో ఈ మాపనం చాలా ముఖ్యమైనది. యంత్రాలతో లేదా పనిముట్ల సహాయంతో వస్తువులను కొలవడాన్ని ప్రత్యక్ష పద్ధతి అని, విద్యారంగంలో విద్యార్థి యొక్క ప్రవర్తన, ప్రజ్ఞ, మూర్త ఆలోచన, వైఖరులు మొదలగు గుణాలను అంచనా వేయడాన్ని పరోక్ష పద్ధతి మాపనం అంటాం. ఇక్కడ చూసినట్లయితే మనకి ప్రత్యక్ష పద్ధతి మాపనం, పరోక్ష పద్ధతి మాపనం అని రెండు రకాలుగా ఉన్నాయి. పనిముట్లతో సహాయంతో పనిముట్ల సహాయంతో కొలిచే మాపనాన్ని ప్రత్యక్ష పద్ధతి అంటున్నాం. అదేవిధంగా ప్ర విద్యార్థి యొక్క ప్రవర్తన, ప్రజ్ఞ, మూర్త ఆలోచన, వైఖరులు మొదలగు గుణాలను అంచనా వేయడాన్ని పరోక్ష పద్ధతి మాపనం అంటాం. విద్యలో మాపనం యొక్క పాత్ర, the mode of measurement in education. మాపనం ద్వారా విద్యార్థుల ప్రవర్తనను కొలవవచ్చు.
విద్యలో మాపనం యొక్క పాత్ర. మాపనం ద్వారా విద్యార్థుల యొక్క ప్రవర్తనను కొలవచ్చు. విద్యార్థుల ప్రగతిని పరీక్షల ద్వారా మాపనం చేయవచ్చు. బోధనా పద్ధతుల ఫలితాన్ని మాపనం చేయవచ్చు. బోధనా పద్ధతుల ఫలితాన్ని కూడా కొలవచ్చు మనం మాపనం ద్వారా. మాపనం ఆధారంగా విద్యార్థులను పై తరగతులకు పంపవచ్చు. విద్యార్థుల యొక్క విద్యలోని లోపాలను గుర్తించవచ్చు. కొన్ని ప్రత్యేక సాధనాల ద్వారా విద్యార్థుల వైఖరి, ఆసక్తులు, సామర్థ్యం, అభిరుచులు మాపనం చేయవచ్చు. కొన్ని ప్రత్యేక సాధనాల ద్వారా విద్యార్థుల యొక్క వైఖరి, ఆసక్తులు, సామర్థ్యం, అభిరుచులు మాపనం చేయవచ్చు. నికష మాపనానికి కొన్ని తేడాలు మనం గమనించవచ్చు. నికష వ్రాత పరీక్షకు పరీక్ష పత్రం రూపంలో ఉండేది ఏంటంటే నికష అనమాట. వ్రాత పరీక్షకు పరీక్ష పత్రం రూపంలో ఉండేది నికష. ఇక్కడ మాపనం చూసుకున్నట్లయితే విద్యా విద్యార్థులు రాసిన సమాధానాలకు పరీక్షకుడు సంఖ్యా రూపంలో మార్కులు ఇవ్వడం మాపనం. నికష ఏంటి? పరీక్ష పత్రం రూపంలో ఉంటుంది. వ్రాత పరీక్షకి పరీక్ష పత్రం రూపంలో ఉండేది నికష. ఇక్కడ మాపనం ఏంటి? పరీక్షకుడు సంఖ్యా రూపంలో మార్కులు ఇవ్వడమే మాపనం. నెక్స్ట్ నికష సర్వేలు చేసేటప్పుడు ప్రశ్నావళి రూపంలో ఉంటుంది. క్వశ్చనరీ సర్వేలు చేసేటప్పుడు ప్రశ్నావళి రూపంలో ఉంటుంది నికష. పరిశోధకుడు ఇచ్చే స్కోరే మాపనం. పరీక్షా సాధనాలు బరువు తూచే యంత్రము, యంత్రము, థర్మామీటర్ ఇవి పరీక్షా సాధనాలు. బరువు తూచే యంత్రము, థర్మామీటర్. బరువు కే బరువు కేజీలు, ఉష్ణోగ్రత డిగ్రీల రూపంలో కొలవడమేమో మాపనం అనమాట. పరి బరువు తూచే యంత్రము, థర్మామీటర్ ఏమో నికష అయితే కేజీలు, డిగ్రీలు రూపంలో తెలుపు ఉష్ణ బరువునేమో కేజీలు, ఉష్ణోగ్రతనేమో డిగ్రీల రూపంలో కొలవడం మాపనం అనమాట. మాపనానికి ఉపయోగించే సాధనం పరీక్ష. మాపనానికి ఉపయోగించే సాధనం నికష. పరీక్ష నిర్వహించడం ఒక సంఖ్యను నిర్దేశిస్తుంది మాపనం. పరీక్ష నిర్వహించడానికి ఒక సంఖ్యను నిర్దే నిర్దేశిస్తుంది. నెక్స్ట్ నికష పరీక్ష ద్వారా మాపనం జరుగుతుంది. నికషలో పరీక్ష ద్వారా మాపనం జరుగుతుంది. ప అసలు మాపనం అనేది పరీక్ష లేనిదే మాపనం లేదనమాట. పరీక్ష లేనిదే మాపనం జరగదు. పరీక్ష లేనిదే మాపనం జరగదు. నెక్స్ట్ భారతదేశం భవిష్యత్తు తరగతి గది నాలుగు గోడల మధ్య రూపు రూపుదిద్దుకుంటుంది అని కొఠారి కమిషన్ భారతదేశపు భవిష్యత్తు పాఠశాల వ్యవస్థపై ఉన్నట్లుగా భావించింది. భారతదేశం యొక్క భవిష్యత్తు తరగతి గది నాలుగు గోడల మధ్య రూపుదిద్దుకుంటుంది అని కొఠారి కమిషన్ చెప్పింది అనమాట. భారతదేశ భవిష్యత్తు పాఠశాల వ్యవస్థపై ఉన్నట్లుగా భావించింది. అందుచేతనే ఆధునిక భారతదేశాన్ని ఆవిష్కరించడం కోసం దేశ నాయకులు, విద్యావేత్తలు విద్యారంగానికి ప్రాధాన్యత ఇచ్చి పెను మార్పులను తీసుకుని వచ్చారు. అందుకు గాను నిధులు, సామాగ్రి, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, వృత్యంతర శిక్షణలు కేటాయించారు.
ఆధునిక భారతదేశాన్ని ఆవిష్కరించడం కోసం దేశ నాయకులు, విద్యావేత్తలు విద్యారంగానికి ప్రాధాన్యతనిచ్చారు. విద్యారంగానికి ప్రాధాన్యతనిచ్చారు. పెను మార్పులు తీసుకువచ్చారు. విద్యారంగానికి ప్రాధాన్యతనిచ్చారు. అందుకు గాను నిధులు, సామాగ్రి, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, వృత్యంతర శిక్షణలు కేటాయించారు. అయితే చదువులు వాటి స్వభావాన్ని మార్చుకుంటున్నాయి. విద్యారంగంలో ప్రైవేటీకరణ ఫలితంగా ఊహించని పరిస్థితులు ఎదురైనాయి. విద్యారంగంలో ఏమైంది? ప్రైవేటీకరణ. ప్రైవేటీకరణ ఫలితంగా ఊహించని మార్పులు ఎదురైనాయి. విద్యార్థుల మధ్య అనారోగ్యకరమైన పోటీలు, విద్యార్థులపై తల్లిదండ్రులు, పాఠశాలలు ర్యాంకుల కోసం చేసే ఒత్తిడి వలన తీవ్ర ఆందోళన పొందే పరిస్థితులు సంభవించాయి. సాంప్రదాయిక బోధనా విధానాలు, యాంత్రికమైన మూల్యాంకన పద్ధతులు విద్యార్థులలో తీవ్ర ఆందోళనకు కారణమవుతున్నాయి. ఇటువంటి పరిణామాల నేపథ్యంలో పాఠశాల చదువులను జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు నిశితంగా విమర్శించింది. మూల్యాంకనం ప్రధాన ఉద్దేశ్యం విద్యా లక్ష్యాల సాధనగా ఉండాలే తప్ప మార్కులు, ర్యాంకులు సాధించడం కాదని స్పష్టం చేసింది. మూల్యాంకన ప్రధాన ఉద్దేశం విద్యా లక్ష్యాల సాధనగా ఉండాలి తప్ప, మూల్యాంకనం యొక్క ప్రధాన ఉద్దేశం విద్యా లక్ష్యాల సాధనగా ఉండాలి. అంటే విద్యా లక్ష్యాలు మాత్రమే సాధించాలి విద్యార్థులు, మార్కులు ర్యాంకులు సాధించడం కాదని స్పష్టం చేసింది. ఏది? జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు విమర్శించింది. మూల్యాంకనం యొక్క ప్రధాన ఉద్దేశం విద్యా లక్ష్యాల సాధనగా ఉండాలి కానీ మార్కులు ర్యాంకులు సాధించడం కాదని స్పష్టం చేసింది. తర్వాత వచ్చిన విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది కూడా భారం లేని విద్యను అందించాలని, విద్యార్థుల ప్రగతిని నిరంతరంగా సమగ్రంగా మూల్యాంకనం చేయడం ద్వారా వారి సంపూర్ణ వికాసానికి కృషి చేయాలని నిర్దేశించింది. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ఏం చెప్పింది? భారం లేని విద్యను అందించాలని, విద్యార్థులకు భారం లేని విద్య విద్యను అందించాలని, విద్యార్థుల ప్రగతిని నిరంతరంగా సమగ్రంగా మూల్యాంకనం చేయడం ద్వారా వారి సంపూర్ణ వికాసానికి కృషి చేయాలని నిర్దేశించింది. పరీక్షా విధానంలో సంస్కరణలు అత్యంత కీలకం కీలకమైన అవసరమని రాష్ట్ర ప్రణాళిక పరిధి పత్రం రెండు వేల పదకొండు ప్రతిపాదించింది. పరీక్షా విధానంలో సంస్కరణలు అత్యంత కీలకమైన అవసరమని రాష్ట్ర ప్రణాళికా పరిధి పత్రం రెండు వేల పదకొండు ప్రతిపాదించింది. మాపనము మూల్యాంకనముల మధ్య గల భేదములు. మాపనము పరిమాణాత్మకమైనది. మాపనము పరిమాణాత్మకమైనది. మూల్యాంకనము పరిమాణాత్మకము గుణాత్మకము. మూల్యాంకనము పరిమాణాత్మకము గుణాత్మకము. మాపనము ఖచ్చితంగా ఉంటుంది, దిద్దేవారి ప్రమేయం ఉండదు మాపనంపై. మూల్యాంకనం మూల్యాంకనం చేసే వారిపై ఆధారపడి ఉంటుంది మూల్యాంకనం అనేది. మాపనము నియతంగా ఉంటుంది, మూల్యాంకనము అనియతంగా ఉంటుంది. మాపనం నియతంగా ఉంటుంది, మూల్యాంకనం అనియతంగా ఉంటుంది. మాపనం శాస్త్రీయంగా ఉంటుంది, మూల్యాంకనం తాత్విక ఆధారంగా ఉంటుంది. మాపనం శాస్త్రీయంగా ఉంటుంది, మూల్యాంకనం తాత్విక ఆధారంగా ఉంటుంది. మాపనం సంకుచితంగా ఉంటుంది, మూల్యాంకనం విస్తృత పరిధి కలిగి ఉంటుంది. మాపనం సంఖ్యారూపంలో దత్తాంశాన్ని తెలుపుతుంది. ఇక్కడ మూల్యాంకనంలో సంఖ్యారూప దత్తాంశాల ఆధారంగా ఫలితాలు గుణాత్మకంగా విశ్లేషించబడతాయి. సంఖ్యారూప దత్తాంశాల ఆధారంగా ఫలితాలు గుణాత్మకంగా విశ్లేషించబడతాయి. నెక్స్ట్ పరీక్షలు, పరిశీలన పద్ధతులు ఉపయోగించబడతాయి. మాపనంలో పరీక్షలు, పరిశీలన పద్ధతులు ఉపయోగించబడతాయి. దీనిలో మూల్యాంకనంలో పరిశీలన, పరిపృచ్ఛ, రికార్డులు, మాపనం కూడా ఉపయోగించబడతాయి. మూల్యాంకనంలో పరిశీలన, పరిపృచ్ఛ, రికార్డులు, మాపనం ఉపయోగించబడతాయి. పరిశీలన, పరిపృచ్ఛ, రికార్డులు, మాపనం కూడా ఉపయోగించబడతాయి. మూల్యాంకనం యొక్క ఆవశ్యకత: వివిధ పరీక్షలు మాత్రమే నిర్వహించడం జరిగితే విద్యార్థుల ఉద్వేగ సాంఘిక వికాసాలను మదింపు చేయబడవు. కాబట్టి పిల్లల ప్రగతి నిరంతరం మూల్యాంకనం చేయాలి. వివిధ పరీక్షలు మాత్రమే నిర్వహించడం జరిగితే విద్యార్థుల యొక్క అంటే పరీక్షలు మాత్రమే నిర్వహించేస్తే విద్యార్థులకి ఇంకా ఇతర డెవలప్మెంట్స్ అనేవి ఉద్వేగ సాంఘిక వికాసాలు మదింపు అనేవి చేయబడవు. ఓన్లీ జ్ఞానము, నాలెడ్జ్ మాత్రమే పరీక్షించబడుతుంది. ఉద్వేగ సాంఘిక వికాసాలు కూడా పరీక్షించబడాలి. కాబట్టి పిల్లల ప్రగతిని నిరంతరం మూల్యాంకనం చేయాలి. భయరహిత వాతావరణంలో మూల్యాంకనం చేయడం వల్ల ఎప్పటికప్పుడు లోపాలు గుర్తించి సవరణ కృత్యాలు నిర్వర్తించగలగడానికి మూల్యాంకనం అవసరం. భయరహిత వాతావరణంలో మూల్యాంకనం చేయడం వల్ల ఎప్పటికప్పుడు లోపాలు గుర్తించి సవరణ కృత్యాలు నిర్వహించగలగడానికి మూల్యాంకనం అవసరం. జ్ఞానాభివృద్ధితో పాటు పిల్లల మానసిక శారీరక పెరుగుదల, విలువలు, వైఖరులు, కళాభిరుచి మూల్యాంకనం చేయబడతాయి. జ్ఞానాభివృద్ధితో పాటు పిల్లల యొక్క మానసిక అంటే పిల్లల్ని మూల్యాంకనం చేయడం వల్ల పిల్లల యొక్క మానసిక శారీరక విలువలు, వైఖరులు, కళాభిరుచి మూల్యాంకనం చేయబడతాయి. నెక్స్ట్ మూల్యాంకనం యొక్క భావన: ప్రవర్తన మార్పులకు తగిన సాక్ష్యాలను సేకరించి ఎంతవరకు ఆశించిన మార్పులు సాధించబడ్డాయో తీర్మానించే ప్రక్రియనే మూల్యాంకనం అంటారు. మూల్యాంకనం అంటే ఏంటి? ప్రవర్తనలో మార్పులకు తగిన సాక్ష్యాలను సేకరించి ప్రవర్తనలో మార్పులకు తగిన సాక్ష్యాలను సేకరించి విద్యార్థులలో ఎంతవరకు ఆశించిన మార్పులు సాధించబడ్డాయో తీర్మానించే ప్రక్రియనే మూల్యాంకనం అంటాం. మారుతున్న సమాజానికి తగిన విధంగా విద్యార్థులలో సృజనాత్మకత, తార్కిక ఆలోచన, అవగాహనతో కూడిన విద్య అందించడమే విద్యా లక్ష్యమైనప్పుడు మారుతున్న సమాజానికి తగిన విధంగా విద్యార్థులలో సృజనాత్మకత, తార్కిక ఆలోచన, అవగాహనతో కూడిన విద్య అందించడమే విద్యా లక్ష్యమైనప్పుడు దానికి తగినట్లుగా నిర్మాణాత్మకమైన నిర్మాణాత్మక తరగతి గదులు, బోధనాభ్యసన ప్రక్రియలు కల్పించాలి. ఇవి ఎంతవరకు విద్యా లక్ష్యాలను సాధించడానికి ఉపయోగపడ్డాయో, విద్యార్థులలో ప్రగతి ఎంతవరకు సాధించబడింది తెలుసుకోవాలి. ఈ విధంగా విద్యా ప్రక్రియ మొత్తాన్ని సమగ్రంగా పరిశీలించి, మదింపు చేసి, ఫలితాలపై తీర్పునిచ్చి అభివృద్ధి కొరకు మార్పులను సూచించే ప్రక్రియయే మూల్యాంకనం. ఈ విధంగా విద్యా ప్రక్రియ మొత్తాన్ని సమగ్రంగా పరిశీలించి, మదింపు చేసి, ఫలితాలపై తీర్పునిచ్చి అభివృద్ధి కొరకు మార్పులను సూచించే ప్రక్రియే మూల్యాంకనం. మూల్యాంకనం అంటే ఏంటి? విద్యా ప్రక్రియ మొత్తాన్ని సమగ్రంగా పరిశీలించి, మదింపు చేసి, ఫలితాలపై తీర్పునిచ్చి అభివృద్ధి కొరకు మార్పులను సూచించే ప్రక్రియ వరకు ఉంటుందన్నమాట మూల్యాంకనం అనేది. నెక్స్ట్ మూల్యాంకనం నిర్వచనాలు. మూల్యాంకనం నిర్వచనాలు. ఒక మాపనం యొక్క అవసరం లేదా విలువ గురించి నిర్ణయం తీసుకోవడానికి తోడ్పడే కృత్యము లేదా ప్రక్రియయే మూల్యాంకనం. ఒక మాపనం యొక్క అవసరం లేదా విలువ గురించి నిర్ణయం తీసుకోవడానికి తోడ్పడే కృత్యము లేదా ప్రక్రియయే మూల్యాంకనం. Evaluation is an act or a process that allows one to make a judgement about the desirability or value of a measure. ఈ నిర్వచనాన్ని ఇచ్చింది గూడ్స్ అనమాట. ఒక మాపనం యొక్క అవసరం లేదా విలువ గురించి నిర్ణయం తీసుకోవడానికి తోడ్పడే కృత్యము లేదా ప్రక్రియయే మూల్యాంకనం. గూడ్స్ ఇచ్చారన్నమాట ఈ నిర్వచనాన్ని. ఒక మాపనం యొక్క అవసరము లేదా విలువ గురించి నిర్ణయం తీసుకోవడానికి తోడ్పడే కృత్యము లేదా ప్రక్రియయే మూల్యాంకనం. గూడ్స్ అనమాట. నెక్స్ట్ మఫత్. విద్యార్థుల విద్యా సాధనకు మించి విద్యార్థి అభివృద్ధి, భావోద్వేగాలు, ఆలోచనలు, చర్యలలో ఏ విధంగా జరిగిందో వ్యాఖ్యానించే నిరంతర ప్రక్రియ అని మఫత్ ఇచ్చారనమాట. విద్యార్థుల విద్యా సాధనకు మించి విద్యార్థి అభివృద్ధి, భావోద్వేగాలు, విద్యార్థుల యొక్క విద్యా సాధన మాత్రమే కాదు, అంతకు మించి విద్యార్థి యొక్క అభివృద్ధి, భావోద్వేగాలు, ఆలోచనలు, చర్యలలో ఏ విధంగా జరిగిందో వ్యాఖ్యానించే నిరంతరమైన ప్రక్రియ అని మఫత్ ఇచ్చారు. గూడ్స్ మఫత్ అనమాట. నెక్స్ట్ ఎన్సీఈఆర్టీ నిర్వచనం చూద్దాం. లక్ష్యం ఏ మేరకు సాధించబడిందో, తరగతి గదిలో కల్పించబడ్డ అభ్యసనానుభవాలు ఎంత మేరకు ఫలవంతమయ్యాయో, విద్యాగమ్యాలు ఎంత బాగా సాధించబడ్డాయో తెలిపే ప్రక్రియయే మూల్యాంకనం. ఈ నిర్వచనాన్ని ఇచ్చింది ఎన్సీఈఆర్టీ. లక్ష్యం ఏ మేరకు సాధించబడిందో, తరగతి గదిలో కల్పించబడ్డ అభ్యసనానుభవాలు ఎంతవరకు ఫలవంతమయ్యాయో, విద్యాగమ్యాలు ఎంత బాగా సాధించబడ్డాయో తెలిపే ప్రక్రియయే మూల్యాంకనం. ఈ నిర్వచనాన్ని ఇచ్చింది ఎన్సీఈఆర్టీ.
నెక్స్ట్, ఏదైనా ఒక విషయం యొక్క విలువను లేదా గుణాత్మకతను తీర్మానించే ప్రక్రియ మూల్యాంకనం. విద్యా లక్ష్యాలు ఎంతవరకు సాధించబడ్డాయో తెలుసుకునే విధానమే మూల్యాంకనం. ఈ నిర్వచనాన్ని ఇచ్చింది రాల్ఫ్ టైలర్. ఏదైనా ఒక విషయం యొక్క విలువలను లేదా గుణాత్మకతను తీర్మానించే ప్రక్రియ మూల్యాంకనం. విద్యా లక్ష్యాలు ఎంతవరకు సాధించబడ్డాయో తెలుసుకునే విధానమే మూల్యాంకనం అని రాల్ఫ్ టైలర్ ఈ నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. కొఠారీ కమిషన్ సూచించిన దాని ప్రకారం మూల్యాంకనం ఒక నిరంతర ప్రక్రియ, విద్యా వ్యవస్థలో అంతర్భాగం మరియు విద్యా లక్ష్యాలకు సంబంధించినది. మూల్యాంకన విద్యార్థుల అభ్యసన అలవా అలవాట్లపై, ఉపాధ్యాయుల బోధనా పద్ధతులపై అధిక ప్రభావాన్ని చూపిస్తుంది. మూల్యాంకనం విద్యా సాధన తెలియజేయడమే కాక అభివృద్ధికి తోడ్పడుతుంది. ఇక్కడ మళ్ళీ ఒక మరొకసారి నిర్వచనాలు చూసినట్లయితే, గూడ్స్ ఒక మాపనం యొక్క అవసరం లేదా విలువలను గురించి నిర్ణయం తీసుకోవడానికి తోడ్పడే కృత్యము లేదా ప్రక్రియయే మూల్యాంకనం. ఎవరిచ్చారు? గూడ్స్. విద్యార్థుల విద్యా సాధనకు మించి విద్యార్థి అభివృద్ధి, భావోద్వేగాలు, ఆలోచనలు, చర్యలలో ఏ విధంగా జరిగిందో వ్యాఖ్యానించే నిరంతరమైన ప్రక్రియ మఫత్. అదేవిధంగా లక్ష్యం ఏ మేరకు సాధించబడిందో, తరగతి గదిలో కల్పించబడ్డ అభ్యసనానుభవాలు ఎంతవరకు ఫలవంతమయ్యాయో, విద్యా గమ్యాలు ఎంత బాగా సాధించబడ్డాయో తెలిపే ప్రక్రియ మూల్యాంకనం. ఎన్సీఈఆర్టీ. ఏదైనా ఒక విషయం యొక్క విలువలను లేదా గుణాత్మకతను తీర్మానించే ప్రక్రియ మూల్యాంకనం. విద్యా లక్ష్యాలు ఎంతవరకు సాధించబడ్డాయో తెలుసుకునే విధానమే మూల్యాంకనం. రాల్ఫ్ టైలర్ ఇచ్చారు నిర్వచనం. కొఠారీ కమిషన్ సూచించిన దాని ప్రకారం మూల్యాంకనం ఒక నిరంతర ప్రక్రియ, విద్యా వ్యవస్థల అంతర్భాగం మరియు విద్యా లక్ష్యాలను సంబంధించినది. మూల్యాంకన విద్యార్థుల అభ్యసన అలవాట్లపై, ఉపాధ్యాయుల బోధనా పద్ధతులపై అధిక ప్రభావాన్ని చూపిస్తుంది. మూల్యాంకనం విద్యా సాధన తెలియజేయడమే కాక అభివృద్ధికి తోడ్పడుతుంది. అభివృద్ధికి తోడ్పడుతుంది. విద్యా సాధన తెలియజేయడమే కాక విద్యార్థుల యొక్క అభివృద్ధికి కూడా తోడ్పడుతుంది. పై నిర్వచనాన్ని పరిశీలిస్తే మూల్యాంకనం అంటే ఏదైనా ఒక విషయానికి సంబంధించిన సమాచారాన్ని సేకరించి దాన్ని వ్యాఖ్యానించి ఆ విషయ ఫలితాలపై తీర్పునిచ్చే ప్రక్రియగా అర్థమవుతుంది మనకి. పై నిర్వచనాన్ని పరిశీలిస్తే మూల్యాంకనం అంటే ఏదైనా ఒక విషయానికి సంబంధించిన సమాచారాన్ని సేకరించి దాన్ని వ్యాఖ్యానించి ఆ విషయ ఫలితాలపై తీర్పునిచ్చే ప్రక్రియగా మనకి మూల్యాంకనం అంటే అర్థమవుతుంది. ఒక విషయానికి సంబంధించిన సమాచారాన్ని సేకరిస్తుంది, సేకరించిన సమాచారాన్ని వ్యాఖ్యానిస్తుంది, వ్యాఖ్యానించిన ఈ ఫలితాలను ఫలితాలు మళ్ళీ తీర్పునిస్తుంది. ఇలాగా మూల్యాంకనం ఇలా మూడు స్టెప్స్ అనమాట. సమాచారాన్ని సేకరించడం, వ్యాఖ్యానించడం, ఆ విషయ ఫలితాలపై తీర్పునిచ్చే ప్రక్రియగా మనకి మూల్యాంకనం అర్థమవుతుంది. ఈ మూల్యాంకన ప్రక్రియ విద్యలో జరిగినప్పుడు విద్యా లక్ష్యాల సాధన ఎంతవరకు జరిగిందో, విద్యార్థులు ఎంత ప్రగతిని సాధించారో తెలుసుకునేందుకు తగిన సమాచారాన్ని సేకరించి విశ్లేషించి ఫలితాలకు ఫలితాన్ని తీర్పునిస్తుంది. విద్య విషయంలో చూసుకున్నట్లయితే విద్యలో జరిగితే విద్యా లక్ష్యాలు విద్యా లక్ష్య సాధన ఎంతవరకు జరిగిందో, విద్యార్థుల ప్రగతిని ఎంతవరకు సాధించారో తెలుసుకునేందుకు తగిన సమాచారాన్ని సేకరించి దాన్ని మళ్ళీ వ్యాఖ్యానించే ఫలితాన్ని తీర్పునిస్తుంది. కాబట్టి విద్యా మూల్యాంకనంలో లక్ష్యాలకు, అభ్యసనానుభవాలకు, మూల్యాంకనంకు ఉన్న సంబంధాన్ని దిగువ చిత్రం ద్వారా చూడవచ్చు. విద్యా మూల్యాంకనంలో లక్ష్యాలకు, అభ్యసనానుభవాలకు, మూల్యాంకనానికి విద్యా మూల్యాంకనంలో విద్యా మూల్యాంకనంలో లక్ష్యాలకు, అభ్యసనానుభవాలకి, మూల్యాంకనానికి ఒక సంబంధాన్ని ఈ దిగువ చిత్రం ట్రయాంగిల్ ద్వారా చూపించవచ్చు అనమాట. లక్ష్యాలకు, మూల్యాంకనానికి, అభ్యసన అనుభవాలకు మధ్య ఉన్న సంబంధాన్ని ఈ ట్రయాంగిల్ ద్వారా సూచించవచ్చు. ఇక్కడ మనకి ట్రయాంగిల్ ద్వారా ఉంది కదా, ఈ మూడింటి మధ్య ఉన్న సంబంధం రెండు వైపులా చూపబడిన బాణం గుర్తుతో ఉంది. అంటే లక్ష్యాధారంగా మూల్యాంకనం జరిగితే మూల్యాంకన ఫలితంగా లక్ష్యాల ఎంపికలో మార్పు జరగవచ్చు. ఇక్కడ మనకి లక్ష్యాధారంగా మూల్యాంకన జరిగితే లక్ష్యాధారంగా మూల్యాంకన జరిగితే మూల్యాంకన ఫలితంగా లక్ష్యాల ఎంపికలో మార్పు జరగవచ్చు. అదేవిధంగా లక్ష్యాధారంగా అభ్యసన అనుభవాలు విద్యార్థి విద్య ద్వారా పొందితే ఆ అభ్యసన అనుభవాలు లక్ష్యాలకు అనుగుణంగా ఎంతవరకు అందజేయబడ్డాయో మూల్యాంకన ప్రక్రియ ద్వారా తెలుస్తుంది. అంటే ఒక ట్రయాంగిల్ కదా, లక్ష్యాలు, అభ్యసన అనుభవాలు, మూల్యాంకనం అనేవి రెండు వైపులా బాణం గుర్తుతో ఉన్నది. ఈ మూడింటి మధ్య ఉన్న సంబంధం రెండు వైపులా చూపబడిన బాణం గుర్తుతో ఉన్నది. అంటే లక్ష్యాధారంగా మూల్యాంకనం జరిగితే మూల్యాంకన ఫలితంగా లక్ష్యాల ఎంపికలో మార్పు జరగవచ్చు. అదేవిధంగా లక్ష్యాధారంగా అభ్యసన అనుభవాలు విద్య విద్యార్థి విద్య ద్వారా పొందితే ఆ అభ్యసన అనుభవాలు లక్ష్యాలకు అనుగుణంగా ఎంతవరకు అందజేయబడ్డాయో మూల్యాంకన ప్రక్రియ ద్వారా తెలియజేస్తుంది. అంటే ఒకదానికి ఒకటి అనమాట. లక్ష్యాల ద్వారా జరిగితే లక్ష్యాల ద్వారా జరిగితే ఏంటి, మూల్యాంకనం జరిగితే మూల్యాంకన ఫలితంగా లక్ష్యాల ఎంపికలో మార్పు జరగవచ్చు. అదేవిధంగా లక్ష్యాధారంగా అభ్యసన అనుభవాలు కనుక పొందితే మళ్ళీ మూల్యాంకన ప్రక్రియ ద్వారా తెలుస్తుంది ఎంతవరకు అందజేయబడ్డాయో మూల్యాంకన ద్వారా తెలుస్తుంది అనమాట. లక్ష్యాలకు అనుగుణంగా అభ్యసన అనుభవాలు అందజేస్తే అభ్యసన అనుభవాల ప్రభావం లక్ష్య సాధనపై కనబడుతుంది. ఈ విధంగా విద్యలో ఈ మూడు ఒకదానిపై ఒకటి పరస్పర ప్రభావాన్ని కలిగి ఉన్నాయి. విద్యా మూల్యాంకనంలో ఎంపిక చేసుకున్న మూల్యాంక సాధనాల వల్ల కూడా మూల్యాంకన ప్రక్రియ ప్రభావితమవుతుంది. విద్యా మూల్యాంకనంలో ఎంపిక చేసుకున్న మూల్యాంకన సాధనాలు మూల్యాంకన సాధనాల వల్ల కూడా ఈ విద్యా ప్రక్రియ అనేది ప్ర మూల్యాంకన ప్రక్రియ అనేది ప్రభావితమవుతుంది. అయితే విద్యా మూల్యాంకనం నిరంతర ప్రక్రియగా కొనసాగాలి. విద్యా ప్రక్రియ అనేది నిరంతర ప్రక్రియగా కొనసాగాలి. విద్యా ప్రక్రియ పూర్తి అయిన తర్వాత జరిగే పరీక్షలు, వాటి ఫలితాలపై తీసుకునే చర్యలు విద్యా మూల్యాంకనంలో ఒక భాగం మాత్రమే.
ఈ విధమైన స్పష్టత లేనప్పుడు పరీక్షలు నిర్వహించి పరి ఫలితాలు తెలపడమే మూల్యాంకనం చేయడంగా భావించేవారు. అందుచేతనే పరీక్షలు మూల్యాంకన పర్యాయ పదాలుగా ఉపయోగించేవారు. విద్యా వ్యవస్థలో అనేక మార్పులు రావడంతో పాటు విద్యా మూల్యాంకన భావనలో కూడా మార్పు వచ్చింది. విద్యా వ్యవస్థలో అనేక మార్పులు రావడంతో పాటు విద్యా మూల్యాంకన భావనలో కూడా మార్పు వచ్చింది. నేడు జరపబడే విద్యా మూల్యాంకనం నిరంతర సమగ్ర మూల్యాంకనం, కంటిన్యూస్ అండ్ కాంప్రహెన్సివ్ ఎవల్యూషన్గా పిలువబడుతుంది. నెక్స్ట్ టాపిక్ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. Stay tuned.